100% job గ్యారంటీతో ISTM Business School admissions open.
సచివాలయంలో తన ఛాంబర్ను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిశీలించారు. అనంతరం సీఎం చంద్రబాబుతో భేటీ అయ్యారు. తొలిసారి తన ఛాంబర్కు వచ్చిన పవన్ను ఆలింగనం చేసుకుని ఘన స్వాగతం పలికారు చంద్రబాబు. పవన్ కళ్యాణ్ వెంట మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ఉన్నారు. అంతకుముందు క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించిన పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి సచివాలయం రోడ్డు మార్గాన చేరుకున్నారు. దీంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి దారి పొడవునా ఘన స్వాగతం పలికారు అభిమానులు. ఆయన వచ్చే మార్గం మొత్తం పూలబాటలా పరిచారు. దారి పొడవునా రైతులు, కూటమి నేతలు, జన సైనికులు, వీర మహిళలు పూలు జల్లుతూ స్వాగతం పలికారు. కొందరు పవన్ వీరాభిమానులు పవన్ కోసం ప్రత్యేకంగా భారీ గజమాలతో స్వాగతం పలికారు. సచివాలయంలో తన ఛాంబర్ను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిశీలించారు. అనంతరం సీఎం చంద్రబాబుతో భేటీ అయ్యారు. తొలిసారి తన ఛాంబర్కు వచ్చిన పవన్ను ఆలింగనం చేసుకుని ఘన స్వాగతం పలికారు చంద్రబాబు. పవన్ కళ్యాణ్ వెంట మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ఉన్నారు. అంతకుముందు క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించిన పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి సచివాలయం రోడ్డు మార్గాన చేరుకున్నారు. దీంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి దారి పొడవునా ఘన స్వాగతం పలికారు అభిమానులు. ఆయన వచ్చే మార్గం మొత్తం పూలబాటలా పరిచారు. దారి పొడవునా రైతులు, కూటమి నేతలు, జన సైనికులు, వీర మహిళలు పూలు జల్లుతూ స్వాగతం పలికారు. కొందరు పవన్ వీరాభిమానులు పవన్ కోసం ప్రత్యేకంగా భారీ గజమాలతో స్వాగతం పలికారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.